ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి.
Hi friends, good morning everyone. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి భారీ సంఖ్యలో ఖాళీలతో మనకు నోటిఫికేషన్ వచ్చింది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ షార్ట్ అండ్ క్లియర్గా మనం చాలా క్లియర్గా బ్రహ్మాండంగా అండ్ వెల్ కట్గా 15,000 ఉద్యోగాలతో ఈ నోటిఫికేషన్ రాబోతుంది. మరి ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా తెలుసుకో, ఓకేనా? So let's start our friends. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అంగన్వాడీ ఉద్యోగాలు ముఖ్యంగా చాలామందికి ఇప్పటికే చెప్తూ వస్తున్నాను, ఏ క్షణమైన నోటిఫికేషన్ రావచ్చని. సో ఆ సమయం వచ్చేసింది. సో ఇవాళ కావచ్చు, రేపు సాయంత్రం వరకు కావచ్చు, నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అయితే మొత్తానికి మొత్తంలో విద్యా అర్హతల విషయంలో ముఖ్యంగా జాబ్స్ వచ్చేసి anganwadi teachers, mini anganwadi teachers, anganwadi supervisors. So anganwadi supervisors యొక్క విద్య అర్హతలు కాస్త మారనున్నాయి. అది డిగ్రీ అడిగారు, డిగ్రీతో పాటు ఎగ్జామ్ కూడా సిబిటి టెస్ట్ ఉంది. తర్వాత ప్రమోషన్లో కొన్ని పోస్టు పోతాయి కాబట్టి అంగన్వాడీ టీచర్లకు అంగన్వాడీ సూపర్వైజర్లుగా, మిగతా అంగన్వాడీ వర్కర్ మినీ అంగన్వాడీ టీచర్లకి అంగన్వాడీ టీచర్లుగా ప్రమోట్ చేస్తారు. ఓకే, తర్వాత మనకి మిగిలినటువంటి పోస్టులకు సంబంధించి వివరాలు కావచ్చు, ఆ పర్టిక్యులర్ డీటెయిల్స్ అన్ని జిల్లాల వారీగా ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, ఖాళీ వివరాలు కావచ్చు, చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు అందరికీ అర్థమయ్యే విధంగా చాలా క్లియర్గా వీడియో కింద లింక్ ఇచ్చాము. మొత్తంగా నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీరు ఆలోచన చేయకుండా మీ మండలాల వారీగా, జిల్లాల వారీగా, మీ గ్రామాల వారీగా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశానండి. వన్స్ ఆ లింక్స్ ఓపెన్ చేసి చూడండి. అప్కమింగ్ సూన్లో నోటిఫికేషన్ ఉంది, ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీ ఉన్నాయి వన్స్ చెక్ చేసుకోండి. తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్స్ కావచ్చు, చాలా వీడియోలు నేను చెప్పాను, ఆ డీటెయిల్స్ అన్ని మీ దగ్గర నుంచి ఎలిజిబిలిటీ ఉండి అర్హత గల అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే నేను ఎక్కువ మాట్లాడదలుచుకొని అప్కమింగ్స్లో నోటిఫికేషన్ ఉంది, మిగతా వివరాలని చాలా క్లియర్గా ఇచ్చాము కాబట్టి వన్స్ ఆ డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకుని తర్వాత మీకు వచ్చే ప్రతి డౌట్ని కామెంట్ సెక్షన్లో కూర్చోండి. ఓకేనా? సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.